Welcome to T V triple nine news. Chittoor జిల్లా కుప్పం ప్రభుత్వ పాఠశాలకు క్రీడలకు సంబంధించిన ఆట వస్తువులను మాజీ ఎంపీటీసీ తెలుగుదేశం పార్టీ నాయకులు కృష్ణ అందించారు. కుప్పం కొత్తపేటలోని జిల్లా పరిషత్ ఉన్నత ప్రాథమిక ప్రభుత్వ పాఠశాలలో Kothapeta Telugu Desam party cluster incharge Kannan, co cluster Tirumagal councillor Velu ఆధ్వర్యంలో మాజీ ఎంపీటీసీ తెలుగుదేశం పార్టీ నాయకులు కృష్ణన్. ఈ కార్యక్రమంలో తెలుగుదేశంలో పార్టీ ముఖ్య నాయకులు లోకి, ఇమ్రాన్, ఇర్ఫాన్, అరుముగం తదితరులు పాల్గొన్నారు.
జెడ్పీ హై స్కూల్ షికారు కాలనీ పాఠశాలకు ఎక్స్ ఎంపీటీసీ అయినటువంటి కృష్ణన్ గారు మరియు క్లస్టర్ టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి కన్నన్ గారు మరియు ప్రజాప్రతినిధులైనటువంటి వేలు సారు, తర్వాత తిరుమగల్ మరియు ప్రజాప్రతినిధులు అందరూ కూడా మా పాఠశాలకి క్రీడా సామాగ్రిని బహుకరించారు. వారికి అభినందనలు తెలుపుతూ మరియు ఈ క్రీడా సామాగ్రిని మేము చక్కగా వినియోగించి మా పిల్లల్లో క్రీడా స్ఫూర్తిని పెంచుతామని తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ జరగాలని, ఇలాంటివి దాతలు ముందుకొచ్చి స్కూల్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం మా స్కూల్ స్టాఫ్.